Hi everyone, welcome to our channel. So కొబ్బరి నూనె కాదండి, మన జుట్టుకి ఈ నూనె వాడితే ఇంకా బట్టతలపై కూడా జుట్టు రావడం అయితే నిజంగా జరుగుతుంది. సో ఖచ్చితంగా ఇదైతే యూజ్ చేయండి. కొబ్బరి నూనె ఎక్కువ మంది ప్యూర్ కొబ్బరి నూనె వాడుతూ ఉంటారు జుట్టుకి. సహజంగా జుట్టుకు అందరూ కొబ్బరి నూనె వాడుతూ ఉంటారు. అయితే కొబ్బరి నూనెకు బదులుగా మీరు ఈ ఆలివ్ ఆయిల్ వాడితే మీ జుట్టు మరింత ఒత్తుగా అందంగా మారుతుందని మీకైతే ఎవరికీ తెలీదు. ఇంకా తెలిస్తే మాత్రం కామెంట్ చేయండి. ఈ రోజులలో స్త్రీ పురుషులు ఎవరు అయినా కూడా అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ జుట్టు రాలే సమస్యతో ఎక్కువగా బాధపడుతున్న వాళ్ళే. చిన్న వయసులోనే బట్టతల వస్తుందని బాధపడేవారు చాలా మందే ఉన్నారు. ఇప్పుడున్న జనరేషన్లో పొల్యూషన్, జన్యుపరంగా ఇంకా చాలా విధాల కారణాల వల్ల, ప్రోటీన్ లోపం వల్ల కూడా ఈ సమస్య అయితే ఎక్కువగా నుంచి బయటపడేందుకు ఇంకా చాలా మంది ఆలోచిస్తూ ఉన్నారు. కానీ దీనివల్ల మార్కెట్లో దొరికే ఖరీదైన నూనెలు, షాంపూలు వాడుతూ ఉంటారు. అయినా సరే మీ సమస్య తగ్గడం లేదా? అయితే కేవలం ఒకే ఒక్క నూనె వాడితే ఈ జుట్టు రాలే సమస్యకు చెక్ పెట్టేయొచ్చండి. చాలామంది ఈ జుట్టు రాలే సమస్యకు బాగా ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. సో అందరూ నార్మల్గా కాస్ట్లీవి మార్కెట్లో దొరికేవన్నీ యూజ్ చేస్తూ ఉంటారు. అవన్నీ కాకుండా నేను చెప్పే ఈ tips అయితే పాటించండి. ఇంకా ఇలాంటి ఆలివ్ ఆయిల్ని అయితే ప్యూర్గా మనమే ఇంకా దగ్గరుండి పట్టించుకొని తెచ్చుకొని యూజ్ చేస్తే మాత్రం మన హెయిర్ గ్రోత్ అయితే రిజల్ట్ కనిపిస్తుంది. ఈ జుట్టు రాలే సమస్యకైతే మొత్తానికే చెక్ పెట్టేయచ్చండి. హెయిర్ ఫాల్ సమస్య మొత్తం తగ్గుతుంది. ఇంకా చిట్లడం, రాలడం అనేవి కూడా చాలా వరకు తగ్గుతాయి. ఇంకా బేబీ హెయిర్ అనేది చిన్న చిన్న సైడ్స్కున్న హెయిర్ అయితే రీగ్రోత్ అవుతుంది. ఇంకా హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ హెయిర్ ఆయిల్ని అయితే మీరు ట్రై చేయండి. సహజంగా జుట్టుకు అందరూ కొబ్బరి నూనె వాడుతూ ఉంటారు. అయితే ఈ కొబ్బరి నూనెకు బదులుగా మీరు ఆలివ్ ఆయిల్ వాడితే మాత్రం మీ జుట్టు మరింత ఒత్తుగా అందంగా మారుతుందని మీకు తెలుసా? కానీ అవును, ఇంకా చాలా మందికి అయితే తెలీదు ఈ విషయం. మన జుట్టు ఆరోగ్యంగా పెరగడానికి కావలసిన పోషకాలు ఇంకా ఈ ఆలివ్ ఆయిల్ నూనెలో ఎక్కువగా ఉంటాయి. ఈ నూనెలో యాంటీ ఆక్సిడెంట్లు, విటమిన్లు, ఖనిజాలు పుష్కలంగా ఉంటాయండి. ఇవి జుట్టు మూలాలను బలోపేతం చేయడానికి, తలకు మంచి రక్త ప్రసరణ పెంచడానికి ఈ నూనె అయితే సహాయం చేస్తుంది. ఇది జుట్టు పెరుగుదలకు ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. ఇంకా ఆలివ్ నూనె కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి దీన్ని కేవలం మసాజ్ చేయడానికి మాత్రమే ఎక్కువగా పిల్లలకి అప్లై చేస్తూ ఉంటారు, మసాజ్ చేయడానికి చిన్న పిల్లలకి. కానీ ఈ ఆలివ్ ఆయిల్లో మంచి హెయిర్ ఫాల్స్ రీగ్రోత్ అయ్యేవి పురాతన కాలం, అమ్మమ్మల కాలం నుంచి ఈ హెయిర్ ఆయిలే వస్తూ ఉంది. కానీ ఇంకా టెక్నాలజీ, ఇంకా జనరేషన్ పెరుగుతున్న కొద్దీ ఇంకా చాలామంది కోకోనట్ ఆయిల్ యూజ్ చేస్తూ ఉన్నారు.
ఇంకా ఆలివ్ నూనెతో మంచిగా మసాజ్ చేయండి. ఎలా చేయాలంటే ఆలివ్ నూనెను వేడి చేసి తలకు అప్లై చేసి బాగా మసాజ్ చేయడం వల్ల తలకు రక్త ప్రసరణ మంచిగా జరుగుతుంది. సో అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ జరిగి మన జుట్టు అయితే ఎక్కువగా పెరుగుతుంది. ఇది జుట్టు పెరుగుదలకు ప్రేరేపిస్తుంది. కాబట్టి దీనికోసం ఒక చిన్న గిన్నెలో 2 చెంచాల ఆలివ్ నూనెను పోసి వేడి చేయండి. గోరువెచ్చగా అయ్యే వరకు వేడి చేస్తే సరిపోతుంది. ఇప్పుడు నూనెను మీ చేతి వేళ్ళతో తాకి మంచిగా తలకు అప్లై చేసి బాగా మసాజ్ చేయండి. ఆలివ్ నూనెను అప్లై చేసి 20 మినిట్స్ మంచిగా మంచిగా ఆలివ్ ఆయిల్ని అయితే అప్లై చేసుకొని రిలాక్స్ అవ్వండి. సో మీ ఇంకా చేతి వేళ్ళతో తాకి తలకు అప్లై చేసి బాగా మసాజ్ చేయండి. ఆలివ్ నూనెను అప్లై చేసి షవర్ క్యాప్ ధరించి ఉదయం తేలికపాటి హెర్బల్ షాంపూతో అయితే తలస్నానం చేసేయండి. వారానికి ఇలా 2 నుంచి 4 సార్ల వరకు ఇలా చేయడం వల్ల మీ జుట్టు వేగంగా పెరుగుతుంది, సిల్కీగా, షైనీగా, స్మూత్గా ఉంటుంది. ఇంకా మంచిగా మెరుస్తూ కూడా కనబడుతుందండి మన జుట్టు అయితే. గడ్డిలాగా పొడి బారిపోయి జుట్టు నిర్జీవంగా మారుతూ ఉంటుంది. అలా కాకుండా ఈ హెయిర్ ఆయిల్ వాడడం వల్ల మంచిగా యాక్టివ్గా ఉంటుంది. ఆలివ్ నూనెను మంచిగా హెయిర్ మాస్క్ లాగా వేయడం వల్ల అయితే మీ జుట్టు వేగంగా పెరుగుతుంది. ఇందులో కొవ్వు ఆమ్లాలు మీ జుట్టును మృదువుగా మెరిసేలాగా చేస్తాయి. అదేవిధంగా ఇంకా మంచి ప్రోటీన్లు ఉన్న జుట్టు మూలాలు అయితే బలోపేతం చేస్తాయి. ఆరోగ్యకరమైన జుట్టు పెరుగుదలకు ఎక్కువగా ప్రోత్సహిస్తుంది. ఇంకా ఆలివ్ నూనె నేరుగా నెత్తికి అప్లై చేయడానికి బదులుగా కొబ్బరి నూనెతో కలపడం వల్ల అదనపు ప్రయోజనాలు అయితే మనకి ఉంటాయి. దీనికోసం ఆలివ్ నూనె, కొబ్బరి నూనెను, ప్యూర్ కొబ్బరి నూనెను తెచ్చుకోవాలి. నేనైతే ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే ప్యూర్ ఆలివ్ ఆయిల్ అయితే తెచ్చుకున్నానండి. నేరుగా పట్టించుకొని మరీ తెచ్చుకున్నాను, చాలా బాగుంటుంది. మీ ఆలివ్ ఆయిల్, కొబ్బరి నూనెను ఇంకా సమాన మొత్తంలో తీసుకొని వేడి చేసి తల నుంచి చివర్ల వరకు అప్లై చేసి బాగా మసాజ్ చేయండి. మీరు ఇలా క్రమం తప్పకుండా చేస్తే మాత్రం మీ మంచి మార్పును చూస్తారండి. ఇంకా మీ పొడి జుట్టు ఉన్న సమస్యలు ఉన్న వారికైతే ఇది మంచి ఉత్తమ ఎంపిక అండి. దీనికోసం ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల ఆలివ్ నూనెను ఇంకా 2 టేబుల్ స్పూన్ కలబంద జెల్ను కలిపి తల నుండి చివర్ల వరకు అప్లై చేయండి. వారానికి 2 లేదా 3 సార్లు ఇలా చేయడం వల్ల మీ జుట్టు వేగంగా పెరుగుతుంది. సాధారణంగా చాలామంది తలస్నానం చేసే ముందు జుట్టుకు నూనె రాసుకుంటూ ఉంటారు. కానీ మీరు ఇతర నూనెల బదులుగా ఈ ఆలివ్ ఆయిల్ నూనెనైతే ఉపయోగిస్తే మీరు మంచి ఫలితాలను అయితే చూస్తారు. నేనైతే నేరుగా షాప్ దగ్గరికి వెళ్ళి ప్యూర్గా పట్టించుకొని తీసుకొచ్చుకున్నానండి. దీనికోసం తలస్నానం చేయడానికి అరగంట ముందు మీ జుట్టుకు ఆలివ్ నూనెను అప్లై చేసి మసాజ్ చేయాలి. ఆ తర్వాత తలస్నానం చేయాలి. అది కూడా సల్ఫేట్ లేని షాంపూని ఎంచుకోవాలి. ఎక్కువగా కెమికల్స్ ఉన్న షాంపూని అయితే చూజ్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీ జుట్టు ఒత్తుగా, వేగంగా, పొడవుగా, ఆరోగ్యంగా పెరుగుతూ ఉంటుంది. ఇంకా బేబీ హెయిర్ కూడా రీగ్రోత్ అవుతుంది. హెయిర్ ఫాల్ సమస్య అయితే తగ్గుతుంది. ఇంకా డాండ్రఫ్ సమస్య కూడా ఇంకా మొత్తం పోతుంది. సో ఖచ్చితంగా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈ హెయిర్ ఆయిల్ని అయితే వాడండి. ఆలివ్ ఆయిల్ అయితే మేము తెచ్చుకొని నేరుగా షాప్ దగ్గర ప్యూర్గా తీసుకొచ్చి మరి యూజ్ చేస్తున్నాను. నా జుట్టుకైతే చాలా రిజల్ట్ వచ్చింది. మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి.
Thank you so much. Please నా వీడియోస్ చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు.